రామచంద్రపురం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అగస్తేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఐదో రోజుగా స్వామివారికి ఘనంగా రథోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం రథోత్సవంలో రథం చక్రం విరిగిపడడంతో రథం పక్కకు పెట్టడం జరిగినది. మంత్రి వాసంశెట్టి సుభాష్ చొరవతో పూర్తి మరమ్మత్తులు చేసి ఈ సంవత్సరం రథోత్సవం నిర్వహించడంతో భక్తులు సంతోషాన్ని వ్యక్తపరిచారు. ముందుగా పండితులు, ఆలయ అర్చకులు రథానికి సంప్రోక్షణ మహాకుంభం నివేదన చేసి మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం రథోత్సవాన్ని ప్రారంభించారు. ప్రత్యేక అలంకరణతో స్వామివారి అమ్మవార్లు రథంపై పట్టణ పురవీధుల్లో వేద మంత్రములతో, మంగళ వాయిద్యములతో, కోలాటములతో సౌభాగమానంగా శోభాయాత్ర సాగినది. భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చెరుకుపల్లి గణేష్ శర్మ, కోట వెంకటరమణమూర్తి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.